తాచెడ్డ కోతి వనమెల్లా చెడిచిందన్న సామెత విన్నారా? ఈ సామెత సీఎం jaganకి సరిగ్గా సరిపోతుంది. తనకంటుకున్న అవినీతి బురదను అందరికీ అంటించాలని ఆయన పడ్డ తాపత్రయాన్ని ఈ 5 ఏళ్ల కాలంలో చూసాం. ఇప్పుడు కొత్తగా బయటపడుతున్న కొన్ని పాత విషయాలను వింటుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. కేసుల నుంచి బయటపడేందుకు, నిజాయితీ పరులను తన బురదలోకి లాగేందుకు ఆయన చేసిన ప్రయత్నాలను చూస్తుంటే ఏమనాలో కూడా అర్థం కావడం లేదు. ఇటీవల ఆంధ్రజ్యోతిలో వచ్చిన ఓ వార్త నిజంగా నిజమే కానీ అయితే సిగ్గుపడాలండి. ఓ highcourt జడ్జికి లంచం ఆఫర్ చేశాడంటే అది సీఎం పదవిలో ఉండి ఎంత దారుణం అండి. మళ్ళీ నీతి నిజాయితీ గురించి వేరే లెవెల్లో లెక్చర్లు ఇస్తుంటాడు. ఇక్కడున్న ఓ సానుకూల అంశం ఏంటంటే ఆ జడ్జి ఈయన ప్రలోభాలకు లొంగలేదట. దీనివల్ల న్యాయస్థానాలు తీర్పులపై ప్రజల గౌరవం మరింతగా పెరుగుతుందనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనం ప్రకారం 2021లో ఈ ఘటన జరిగింది. jagan కేసులను విచారించే ఓ జడ్జి బంధువుల పెళ్లి యూపీలో జరిగింది. అది కరోనా సమయం కావడంతో అత్యంత సన్నిహితుల మధ్య ఈ పెళ్లి జరిగింది. దీనికి ఆహ్వానం లేకపోయినా jagan తరపున ఇద్దరు దూతలు వెళ్లారు. ఒకరు ycp MP Vemireddy Prabhakar Reddy కాగా మరొకరు టీటీడీ ఈఓ ధర్మారెడ్డి. పిలవని పేరంటానికి వెళ్ళినా ఇద్దరు ఓ హోదాలో ఉన్న వాళ్ళే, తెలిసిన ముఖాలే కావడంతో జడ్జి గారు కూడా రిసీవ్ చేసుకున్నారు. పెళ్లి తంతు ముగిశాక జడ్జి గారు తన రూమ్లోకి వెళ్ళిన తర్వాత వీళ్ళు తమ పని మొదలెట్టారు. ఆయన ఒంటరిగా కలిసి వజ్రాలు పొదిగిన ఓ wristwatchను ఆయనకు jagan ఇమ్మన్నారండి అంటూ ఇవ్వబోయారు. దీని ఖరీదు 2 కోట్లట. దాన్ని చూడగానే జడ్జి గారు ఆవేశపడ్డారు. తెచ్చిన వాళ్ళ ముఖాన విసిరికొట్టారు. అక్కడితో ఆగకుండా ఈ మొత్తం వ్యవహారంపై supremcourt ప్రధాన న్యాయమూర్తికి ఓ లేఖ కూడా రాశారు. నిజానికి ఈ ఘటనపై అప్పుడే విచారణ జరుగుండాలి. కానీ మన జగనన్న ఢిల్లీ స్థాయిలో లాబియింగ్ చేసుకుని వ్యవహారం అంత దూరం వెళ్లకుండా మేనేజ్ చేసుకున్నారు. కానీ నిజం ఎక్కువ కాలం ఆగదుగా. ఆ లేఖ ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. దీంతో జగనన్న అవినీతి బండారం బయటపడింది. ఆయన చెప్పేవి మాత్రమే నీతులు, దూరేవి ఇంకేవో అన్న విషయం అందరికీ తెలిసొచ్చింది. డబ్బుతో ఎవరినైనా దేన్నైనా కొనేయొచ్చు అనుకున్న ఆయనకు జడ్జి గారు జలక్కిచ్చినట్లయింది. నిజాయితీ ముందు డబ్బు ఎందుకు పనికిరాదని నిరూపణ అయింది. అయినా jaganకి ఈ వ్యవహారాలు ఏవి కొత్త కాదు.
గతంలో కూడా ఓ జడ్జిని ఇలాగే ప్రలోభ పెట్టబోయి విఫలమయ్యాడు. నిజానికి ఇలాంటి వాటి కోసం ఆయన కొంతమంది వ్యక్తులకు రకరకాల పదవులు ఇస్తుంటాడు. వాళ్ళను అవసరమైనప్పుడు వాడుకుంటుంటారు. సరే, ఈ కథనం ఆంధ్రజ్యోతిలో వచ్చింది కాబట్టి అది ycp వ్యతిరేక పత్రిక కాబట్టి అది అబద్ధం అనుకుందాం. అయితే దీన్ని ycp నాయకులు ఖండించాలిగా, cm jagan అయినా ఖండించాలిగా. కానీ అలా జరగలేదు. jagan మీద ఈగ వాలినా మీడియా ముందుకు వచ్చి అవతలు ఉన్నది ఎవరన్నది కూడా లెక్క చేయకుండా అనర్గళంగా బూతులు తిట్టే కొడాలి నాని కూడా స్పందించలేదు. రోజా, పేర్ని నాని, అనిల్ కుమార్ యాదవ్, అంబటి రాంబాబు ఇలాంటి jagan వీర విధేయులు కూడా నోరు తెరవలేదు. సజ్జలు కూడా కిమ్మనలేదు. జగనన్న మానసపత్రిక సాక్షి అయితే ఇంత తీవ్రమైన అభియోగాన్ని అస్సలు పట్టించుకోలేదు. ఎందుకు? ఇదంతా నిజమని వాళ్ళకి తెలుసు అనుకోవాలా? ఎలా ఖండించాలో అర్థం కాక ఊరుకున్నారనుకోవాలా? లేక ఈ పరిస్థితుల్లో ఆంధ్రజ్యోతిపై దాడి చేస్తే వాళ్ళ జడ్జి రాసిన లేఖను బయట పెడతారని భయపడుతున్నారనుకోవాలా? ఏది ఏమైనా నిజంగా ఇది సిగ్గుపడాల్సిన విషయమేనండి. ఇంత తీవ్రమైన ఆరోపణ వచ్చిన తర్వాత ఏ సీఎం అయినా తన పదవికి రాజీనామా చేసి విచారణ జరిపించాలని కోరతాడు. కానీ ఇక్కడ ఉన్నది జగనన్న కదా, ఆయనకి ఇవేమీ పట్టవు. యథాప్రకారం chandrababuను అవినీతి పరుడు అంటాడు. pawankalyan 3 పెళ్లిళ్ళ గురించి మాట్లాడతాడు. తనపై ఉన్న ఆరోపణలపై మాత్రం స్పందించడు. ఇది మ్యాటర్.